దేశం గర్వించదగ్గ దర్శకుడు maniratnam తెరకెక్కించిన గీతాంజలి సినిమాలో లేచిపోదాం వస్తావా అంటూ హీరో నాగార్జునను ఆట పట్టించిన అలనాటి అందాల నటి గిరిజ గుర్తుందా? అవును, గీతాంజలి వంటి ప్రేమ కావ్యాన్ని ఎవరు మాత్రం మర్చిపోతారు? ఆ సినిమాతోనే 100 సినిమాల ఖ్యాతి సంపాదించిన హీరోయిన్ గిరిజ. అయితే ఆ సినిమా తర్వాత మాత్రం గిరిజ సినిమాలపై ఎక్కువగా దృష్టి సారించలేదు. మరి ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది? గీతాంజలి తర్వాత గిరిజ మనస్సు, దేవుడు, భక్తి వంటి ఆధ్యాత్మిక విషయాలపై వైపు మళ్ళిందట. నటనకు ఫుల్ స్టాప్ పెట్టేసి పాండిచ్చేరిలో అరవిందాశ్రమంలో చేరిందట. ఆ తర్వాత యోగా, స్పిరిట్యువల్ సైకాలజీ వంటి అంశాల్లో డాక్టరేట్ కూడా చేసిందట. గిరిజ స్వస్థలం బ్రిటన్. బ్రిటిష్ తల్లికి కన్నడ తండ్రికి పుట్టిన ప్రేమ ఫలం గిరిజ. ఆ తర్వాత లండన్ వెళ్ళిపోయింది. డాక్టరేట్ తర్వాత ఇదే అంశాలపై ఆమె అనేక పుస్తకాలు కూడా రాసిందట. ప్రస్తుతం ఆమె లండన్లో జర్నలిస్టుగా పనిచేస్తుంది. ఎక్కడి ఇండియా, ఎక్కడి గీతాంజలి, ఎక్కడి భక్తి మార్గం, ఎక్కడే ఆ లండన్? నటన నుంచి పాత్రికేయం, అదే కాక జీవితం ఎప్పుడు ఏమవుతుందో, జీవితం ఏ గడియలో ఏ మలుపు తిరుగుతుందో ఎవరు చెప్పగలరు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.